హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం చూడబోయే మహాపుణ్యక్షేత్రం పలనాడు జిల్లా దుర్గి మండలం అడివుప్పల అనే గ్రామంలో ఏడు వందల సంవత్సరాల నాటి చరిత్ర కలిగిన మహాపుణ్యక్షేత్రం శ్రీ నిధానంపాటి లక్ష్మీ అమ్మవారి దేవస్థానం. ఈ అమ్మవారు సాక్షాత్తు పరమేశ్వరుడి సతి. ఒక మునీశ్వరుడి శాపం వల్ల ఒక మానవ కన్యగా జన్మించాల్సి వచ్చింది. అమ్మవారి జననానికి కారణం, జన్మించిన తర్వాత ఆ శాప ఫలితం ఏంటో తెలుసుకోవాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫుల్ లెంత్ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నేను ఈ టెంపుల్కి వెళ్ళిన తర్వాత నేను ఎలా ఫీల్ అయ్యాను, అక్కడ ఇన్ఫర్మేషన్ ఏంటో మీకు చెప్తాను. తర్వాత ఈ అమ్మవారి చరిత్రను మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇక్కడ వాతావరణం ఎలా ఉందంటే చుట్టూ పచ్చని పంట పొలాలు, నిశ్శబ్దంగా వీచే గాలి, పక్షుల కిలకిల మధ్య ఒక ప్రశాంతమైన దైవ సన్నిధి. అసలు ఇక్కడ వాతావరణం అంత ప్రశాంతంగా ఉంది. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే అమ్మవారి ఆలయం చుట్టూ పచ్చటి పంట పొలాలతో నిండుకొని ఉంది. ఇక్కడ గ్రామస్తులను అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వాళ్ళ గ్రామంలో పండే మొదటి పంటల్లోని ధాన్యాన్ని అమ్మవారికి ప్రసాదంగా సమర్పించిన తర్వాతే మిగతా ధాన్యాన్ని ఇంటికి తీసుకువెళ్తారంట. ఇది వాళ్ళ పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం అని, ఈ ఆచారం పాటించటం వల్ల వాళ్ళ గ్రామానికి ఇప్పటి వరకు ఎట్లాంటి కరువు అనేది రాలేదని చెప్తున్నారు. ఇక్కడ గ్రామంలోని ప్రజలు మాత్రమే కాదండి, అమ్మవారిని వివిధ కులాల వాళ్ళు వివిధ గ్రామాల నుంచి దర్శించుకోవడానికి ట్రాక్టర్లలో, ఆటోలలో వస్తున్నారు. కొంతమంది భక్తులు వాళ్ళ కోరికలు నెరవేరాయని అమ్మవారికి మేకను బలివ్వటానికి వస్తే, కొంతమంది భక్తులు తమ కుటుంబం అమ్మవారిని నమ్మిన తర్వాతే చాలా ఆనందంగా ఉందని పొంగలి పెట్టడానికి వచ్చారు. ఈ ప్రాంతంలో ఒక విశేషమైన నమ్మకం ఉంది. ఇంట్లో పెళ్లి జరిగితే మొదటి పత్రిక అమ్మవారికి సమర్పిస్తారు. అలా చేస్తే వివాహ జీవితం ప్రశాంతంగా ఉంటుందని భక్తులకి గట్టి నమ్మకం. ఎంతో మంది కులదైవంగా భావించే నిధానంపాటి లక్ష్మీ అమ్మవారి గుడి పక్కనే ఆమెకి ఎంతో ఇష్టమైన గోశాల ఉంది. ఆ గోశాలలో మనం వెళ్ళగానే మన మనసు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ గోశాల పక్కనే ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. అమ్మవారి దర్శనం తర్వాత ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే మన ప్రార్థన పూర్తయినట్లే అనిపిస్తుంది. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు ఇక్కడ ఏ లోటు ఉండదు. పూజలు చేసుకోవడానికి కావలసిన పూజా సామాగ్రి, చీరలు, పొంగలి నైవేద్యం చేయడానికి అవసరమైన వస్తువులు అన్నీ గుడి చుట్టూ ఉన్న షాప్లో సులభంగా దొరుకుతాయి. అమ్మవారికి వంట వండటానికి, పొంగలి చేయడానికి కావలసిన వస్తువులను ఇక్కడ రెంట్కు కూడా ఇస్తుంటారు.
ఇంకా ఆలస్యం ఎందుకు? నీలంపాటి లక్ష్మీ అమ్మవారి దివ్య చరిత్రను తెలుసుకుందాం. సాక్షాత్తు పరమేశ్వరుడి భార్య అయిన సతీదేవికి ఒక మునీశ్వరుడి శాప ప్రభావం వల్ల భూమి మీదకు జన్మించాల్సి వచ్చింది. యాగంటి రామయ్య అనే మహాశివ భక్తుడికి పార్వతీదేవి కూతురిగా జన్మించింది. యాగంటి రామయ్య గారికి వంద ఆవులతో కూడుకున్న ఒక గోశాల ఉండేది. జన్మించిన శిశువుకి లక్ష్మి అని నామకరణం చేశారు. ఆ లక్ష్మికి నలుగురు అన్నలు కూడా ఉండేవారు. ఆమె తన ఐదవ సంవత్సరం నుంచే గోశాలలో ఉన్న గోవులకు పూజ చేసి వాటి చుట్టూ ప్రదక్షిణలు చేసి గోమూత్రాన్ని ప్రసాదంగా స్వీకరించేది. ఈ రహస్యం లక్ష్మికి తప్ప లక్ష్మి కుటుంబానికి కానీ ఆ గ్రామస్తులకు కానీ ఎవ్వరికీ తెలియదు. ఆ గోశాలలోనే పరమ పవిత్రమైన శక్తివంతమైన కామధేనువు అనే ఆవు కూడా ఉండేది. ఆ ఆవుని లక్ష్మి ఎప్పుడూ పూజిస్తూ ఉండేది. గోశాలలోనే లక్ష్మి ఆవులతో ఆడుకుంటూ తన కాలాన్ని గడుపుతూ ఉండేది. అమ్మవారికి పన్నెండవ సంవత్సరం వచ్చిన సమయంలో గోశాలలోకి ఒక ఎద్దు ప్రవేశించి ఆవుతో సంయోగం చేసింది. ఈ విషయం తెలియని లక్ష్మి ఎప్పటిలాగే గోవులకు పూజ చేసి గోమూత్రాన్ని స్వీకరించింది. అయితే ఆమెకు తెలియకుండానే ఆమె గర్భం దాల్చింది. రోజు రోజుకి లక్ష్మి గర్భం పెరగటం చూసిన గ్రామస్తులు యాగంటి రామయ్య గారిని ప్రశ్నిస్తారు. యాగంటి రామయ్య గారు లక్ష్మిని ప్రశ్నించగా, నాన్న, నాకే పాపం తెలియదని లక్ష్మి చెబుతుంది. వైద్య పరీక్ష చేయిస్తే లక్ష్మి గర్భవతి అని తేలుతుంది. ఒక ఆడపిల్ల పన్నెండు సంవత్సరాలకే గర్భం దాల్చింది. అది తెలిసిన గ్రామస్తులు ఆమెను మాటలతో చిత్రహింసలు చేస్తారు. ఈ విషయం గ్రామస్తుల ద్వారా తెలుసుకున్న లక్ష్మి నలుగురు అన్నలు వాళ్ళ తల్లిదండ్రుల్ని ప్రశ్నించగా తల్లిదండ్రులు ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతారు. ఆ మౌనమే లక్ష్మి అన్న మనసుల్లో అనుమానంగా మారుతుంది. ఇంతలో గ్రామంలోని వాళ్ళు లక్ష్మి కుటుంబాన్ని మాటలతో చిత్రహింసలు చేస్తుంటారు. అవమానం తట్టుకోలేని లక్ష్మి అన్నలు లక్ష్మిని చంపేయాలని నిర్ణయించుకుంటారు. ఒకరోజు లక్ష్మి వాళ్ళ అమ్మా నాన్నలు లేని సమయంలో పొలానికి అన్నం వండుకొని తీసుకురామని చెప్తారు. లక్ష్మి సరే అంటుంది. అప్పటికే లక్ష్మి నిండు గర్భవతి. ఎప్పటిలాగే గోశాలకు వెళ్ళి కామధేనువును పూజిస్తుంది. ఆ సమయంలో కామధేనువు ఏడుస్తూ, అమ్మా నువ్వు వెళ్ళకు, వాళ్ళు నిన్ను చంపేస్తారు అని ఏడుస్తుంది. లక్ష్మి కన్నీళ్లు పెట్టుకొని, అమ్మా నా సొంత వాళ్ళే నన్ను నమ్మటం లేదు, నా శివుడు కూడా మౌనంగానే ఉన్నాడు. నేనే తప్పు చేయలేదని నా పరమేశ్వరుడికి తెలుసు, కానీ ఈ మాటలు బాధలు నేను తట్టుకోలేకపోతున్నాను అని లక్ష్మి అక్కడి నుంచి పొలానికి బయలుదేరుతుంది. ఇంతలో ఒక నాగసర్పం లక్ష్మికి ఎదురై, లక్ష్మి నువ్వు వెళ్ళకమ్మా, నీ సొంత వాళ్ళే నిన్ను చంపేయాలనుకుంటున్నారని చెప్తుంది. అయినా లక్ష్మి నిశ్శబ్దంగా ముందుకు వెళ్తుంది.
లక్ష్మి నలుగురు అన్నల్లో ఆఖరివాడైన లింగయ్య లక్ష్మిని చంపొద్దని, లక్ష్మి ఏ పాపం చేసుండదని చెప్తాడు. అది విన్న ముగ్గురు అన్నలకు కోపం వచ్చి, లక్ష్మిని మేమేం చంపటం లేదు, నువ్వు బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకురామని పంపిస్తారు. ఇంతలోకి లక్ష్మీ అమ్మవారు పొలం దగ్గరికి వస్తుంది. పత్తి పుల్లలు పేర్చడానికి సహాయం చేయమని చెప్పి ఆమెను పుల్లలపైకి ఎక్కిస్తారు. ఆమె పుల్లలపైకి ఎక్కిన తర్వాత ఆమె చూడకుండా కింద నిప్పంటిచ్చేస్తారు. అగ్నిలో దహనమవుతున్న లక్ష్మి ఏడుస్తూ, నేను తప్పు చేయలేదన్నయ్య, నన్ను నమ్మని రోజే నేను చనిపోయాను, ఈ మంటలు కాదు మీ అనుమానాలే నన్ను చంపేశాయని ఏడుస్తుంది. ఆమె మంటల్లో కాలిపోతున్న దృశ్యం చూడలేక, ఆమె ఏడుపుని చూడలేని నాగసర్పం అగ్నిలోకి దూకి ప్రాణత్యాగం చేస్తుంది. ఎప్పుడైతే నాగసర్పం ప్రాణత్యాగం చేసిందో ఆ క్షణంలోనే లక్ష్మి గర్భం చీల్చుకొని ఒక లేగదూడ బయటకు దూకుతుంది. ఆ లేగదూడ జననాన్ని చూసిన లక్ష్మి ముగ్గురన్నలు కంటి చూపుని కోల్పోతారు. అంతలో బావి దగ్గర నుంచి నీళ్లు తీసుకొస్తున్న లింగమయ్య ఈ మంటలను చూసి పరిగెత్తుకుంటూ వచ్చి లక్ష్మిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఎంత చేసినా ఆ మంటలు ఆరకుండా లక్ష్మి దహనమైపోవటం చూసి అక్కడే కుప్పకూలిపోతాడు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు పరుగున అమ్మవారు ఉన్న ప్రదేశానికి చేరుకుంటారు. ఈ విషయం తెలుసుకున్న కామధేనువు గోశాల నుంచి తాడు తెంచుకొని వచ్చి అగ్నిలో దూకి చనిపోతుంది. అందరి కళ్ళ ముందే భూమి చీల్చుకొని బంగారు వర్ణంతో నిధానంపాటి లక్ష్మీ అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. అమ్మవారు గ్రామస్తులతో ఇలా చెప్తుంది, నేను సాక్షాత్తు శివుడి భార్యనైన పార్వతీదేవిని. నందీశ్వరుడి తండ్రి అయిన మహర్షి శిలాదుడి శాపం వల్ల నేను నిదానం గడ్డపై లక్ష్మిగా అవతరించాను. అమ్మవారి కోపాన్ని చూసిన గ్రామస్తులు భయంతో వణికిపోతూ అమ్మను శరణు వేడుతారు. వారి బాధను చూసిన అమ్మవారు శాంతించి గ్రామస్తులతో ఇలా చెప్తుంది. అమ్మవారితో దహనమైపోయిన కామధేనువుని మిర్యాలగూడానికి చెందిన యాదవ వంశస్థులు ఆవుదేవర అనే పేరుతో సంవత్సరానికి ఐదు రోజులు, అంటే ప్రతి సంవత్సరంలో ఐదు రోజులు ఆవు పబ్బం చేస్తారు. ఇలా చేయమని నిధానంపాటి లక్ష్మీ అమ్మవారు ఆ గ్రామస్తులకు చెప్పారు. అమ్మవారు గ్రామస్తులతో ఇలా అంటుంది, నన్ను ఆదివారం దహనం చేశారు కాబట్టి ప్రతి ఆదివారం పసుపు కుంకుమలతో నన్ను పూజించండి. నాకు ఎటువంటి రూపం కల్పించవద్దు. గుడికి కప్పు ఉండకూడదు. ఎండైనా వానైనా నా పైన పడాలి. నేను భూమి ఒడిలోనే ఉంటాను. నన్ను బయటకు తీస్తే శిరసు పది ముక్కలవుతుంది. నన్ను అర్థం చేసుకొని ముగ్గురన్నల వంశం నాశనమవుతుంది. నన్ను నమ్మిన నాలుగో అన్నయ్య లింగమయ్య వంశం ఎప్పటికీ ఎప్పటికీ సుఖ సంతోషాలతో ఉంటుంది అని చెప్పారు. ఆమె అమ్మవారు చెప్పిన విధంగానే లింగమయ్య గారి వంశం ఇప్పటికీ సుఖ సంతోషాలతో ఉంది. ఇలాంటి పుణ్యక్షేత్రాల్ని దర్శించుకోవడం మన భాగ్యం. మీరు కూడా మీ ఫ్రీ టైంలో ఒకసారి అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. Thank you for watching. Please subscribe our channel. prematho mee Priya.